Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ఈరోజు మార్నింగ్ అయితే పూజతో స్టార్ట్ అయింది. ఇది అక్షయ తృతీయ రోజు అనమాట. ఇంట్లో నేను ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. అంటే పెద్ద పెద్ద భారీగా ఏమీ పెట్టి అలా అయితే చేసుకోలేదు. మనకి ఫస్ట్ నుంచి తెలిసింది ఏంటంటే పూజ ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది సింపుల్గా అయితే చేసుకుంటూ ఉంటాం కదా. ఈ మధ్య అందరూ చూపిస్తూనే చూసి మనం హడావుడి చేసి అయితే చేయలేము కదా. అందుకని నార్మల్గా అయితే ఇంట్లో అయితే పూజ చేశాను అనమాట. ఇంకా దేవుడు అమావాస్య తర్వాత దేవుడి ఫోటోలు అయితే తుడుచుకోవాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా సోమవారం మంగళవారం కుదరలేదనమాట. అందుకని మంగళవారం ఎటు తుడము కదా, అందుకని బుధవారం మార్నింగ్ లేచి ముందైతే ఈ పనులు అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. పూజ చేసుకోవాలి కదా అని ఫస్ట్ అయితే ఇంకా లేచిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకొని స్నానం చేసి వచ్చి ఇంకా దేవుడి ఫోటోలు అయితే క్లీన్ చేస్తున్నాను. మనం గంధము కుంకుమ పెడతాం కాబట్టి అది కొంచెము హార్డ్గా ఉంటుంది కాబట్టి కొంచెం క్లాత్ అనేది తడిపి తుడిచినట్లయితే పోతుందన్నమాట. దీనికోసం సపరేట్గా ఒక క్లాత్ అయితే పెట్టుకుంటాను, లేకపోతే ఒక్కొక్కసారి టిష్యూ పేపర్స్ అట్లాగా యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. చూడండి క్లీన్గా పోతుంది కదా. పైన ఇంకా ఏమన్నా ఉందనిపిస్తే కనుక ఒకసారి టిష్యూ పేపర్తో తుడిచినట్లయితే ఇంకా క్లీన్ అయిపోతూ ఉంటుంది. ఇలా నెలకు ఒకసారి అయినా కానీ దేవుడి ఫోటోలు అయితే క్లీన్ చేసుకోవాలి. కొంతమందికి అయితే డౌట్ వస్తుంది కదా, ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి ఏంటి అని. ప్రతిసారి అమావాస్య తర్వాత అయితే నేను క్లీన్ చేసుకుంటాను. మళ్ళీ ఏమో పీరియడ్స్ టైం అప్పుడు 5th day తర్వాత అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి రెండు ఒకేసారి కలిసి వస్తూ ఉంటాయి, లేకపోతే రెండు విడివిడిగా వచ్చినప్పుడు 2 సార్లు అయితే క్లీన్ చేసి పెట్టుకుంటాను. అలాగే ఏదైనా పూజలు అట్లా ఉన్నప్పుడు పూజకు ముందు కూడా క్లీన్ చేసుకుంటాను. అలా అని రెగ్యులర్గా మొత్తము రోజు తుడిచి ఫొటోస్కి కుంకుమ బొట్లు అట్లా ఏం పెట్టాల్సిన అవసరం లేదు. మనం పూజ చేసుకున్నప్పుడు అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ ఆవాహనం చేసినప్పుడు కుంకుమ బొట్టు అయితే పెడతాం కదా, అదైతే సరిపోతుందన్నమాట. నేనైతే అట్లానే చేసుకుంటాను. ఫొటోస్ అన్నీ తుడిచిన తర్వాత గంధం కలిపి బొట్టు పెట్టి తర్వాత దాని మీద కుంకుమ అయితే పెడతాను. కుంకుమ అయితే తడపను, పొడిదే పెడతాను. కొంతమంది ఏంటంటే కుంకుమ కూడా తడిపి పెడుతూ ఉంటారు. ఎటు గంధం తడిపే ఉంటుంది కదా, దాని మీద కుంకుమ పెట్టామనుకోండి బాగా స్టిక్ అయిపోతుంది అనమాట. చూడటానికి కూడా బాగుంటుంది. నాకు చిన్నప్పుడైతే తెలియక ఏం చేసేదాన్ని అంటే పసుపు పెట్టి తర్వాత పెట్టేదాన్ని అనమాట దానిపైన బట్టలు. తర్వాత ఇంకా పెద్ద అయిన తర్వాత అట్లాగా చెప్తూ ఉంటే వినేదాన్ని, అలా పసుపు పెట్టకూడదు, పసుపు పాదాల వరకే రాయాలి, గంధం పెట్టి కుంకుమ పెట్టాలని బెంగళూరులో ఉన్నప్పుడు తెలుసుకున్నాను అనమాట నేను. ఇంకా అప్పటి నుంచి అట్లా అయితే చేస్తానన్నమాట. దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసి సర్దుకున్నాను. తర్వాత పూలతో కూడా అలంకరించుకున్నాను. ఇంకా పూజకు కావాల్సిన సామాగ్రి ఉన్నాయి కదా, అవి కూడా కడగలేదన్నమాట. ఇంకా అవైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇవేంటంటే ఈ ఒత్తులు కొంచెము వేరుగా ఉండటం వల్ల ఏమో ప్రమిద మొత్తం కాలిపోతుంది అనమాట. ఈ లోపల ఉన్న గిన్నె అంతా బ్లాక్ అయిపోతుంది. అందుకని కొంచెం ఎక్కువ టైం అయితే పట్టిందనమాట. నేను ఇంకా తొందరగా అయిపోతుందిలే, నా దగ్గర చింతకాయ పచ్చడి ఉంది కదా, దాంతో అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అంతకుముందు కూడా ఒకసారి చెప్పాను కదా, చింతకాయ పచ్చడితో కూడా క్లీన్ చేసుకున్న బాగా పోతుంది అని. ఒక్కొక్కసారి ఏమో చింతపండు నానబెట్టి అందులో ఉప్పు వేసి అట్లాగా, ఒక్కొక్కసారి ఏమో సబీనా పౌడర్లో నిమ్మకాయ పిండి అలా కడుగుతూ ఉంటాను. ప్రతిసారి ఒకలాగా కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మనకి ఇవి క్లీన్ చేసుకోవడానికి పీతాంబరి పౌడర్ అవి అన్నీ ఉన్నాయి కదా, ఎవరికి ఏది అందుబాటులో ఉంటే అదైతే క్లీన్ చేసుకోండి. కొంతమంది అయితే యూట్యూబ్లో వేరే వేరే చూపిస్తున్నారు కదా, ఇలాగ హాట్ వాటర్లో వేయగానే ఇట్లా అవుతుందని. అవన్నీ అయితే జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఉన్న కలర్ కూడా పోతుందన్నమాట. కాబట్టి మనం ఏదైనా చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేస్తే బెటర్ అనమాట. ఇంకా మనం పూజ చేసేటప్పుడు దీపాలు వెలిగించేటప్పుడు తడి ఉండకూడదు కదా. ఇంకా అయితే ఇక్కడైతే తడి మొత్తం పోయేటట్టయితే ఆరపెడుతున్నాను అనమాట. ప్రమిదలు అవన్నీ అయితే కొంచెం తుడుస్తున్నాను, ఎందుకంటే మనం దీపం వెలిగించేటప్పుడు ఎప్పుడు కూడా తడి లేకుండా చూసుకోవాలి కాబట్టి. ఇంక ఇవి పెట్టిన తర్వాత వీటికి కూడా గంధము కుంకుమలతో అయితే బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా మంత్లీ ఒకసారి కాబట్టి అన్నపూర్ణేశ్వరి దేవిని అలాగే గోమాత ఉంటుంది కదా, అవి కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా వాటికి కూడా గంధం కుంకుమలతో అయితే బొట్టులు అయితే పెట్టాను. కొంతమంది అయితే అన్నపూర్ణాదేవిని మనం బియ్యం వేసుకునే డ్రమ్ ఉంటుంది కదా, అందులో కూడా పెట్టుకుంటారనమాట. ఎందుకంటే అన్నపూర్ణ తల్లి అంటేనే ఆకలిని తీర్చే తల్లి కదా, అందుకని ఎప్పుడు మనకి తిండికి లోటు ఉండకూడదని అట్లా పెట్టుకుంటారు. కొంతమంది ఏంటంటే ఇలా ప్లేట్లో బియ్యం వేసి దానిపైన ఇట్లాగా స్థాపన అయితే చేసుకుంటారనమాట. అది ఎవరి ఇష్టం వాళ్ళది, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వీటన్నిటిని కూడా అలంకరించుకున్న తర్వాత బయట ఇంకా గడపకైతే పూజ చేసుకుంటున్నాను. బయట ముగ్గు అయితే ఆల్రెడీ వేసాను అనమాట. ఇంకా స్నానం చేయకముందే ముగ్గు అయితే వేసాను. ఇంకా స్నానం చేసిన తర్వాత గడపను పూజించుకోవాలి కదా, గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. తర్వాత పిండి ముగ్గు ఉంటుంది కదా, దాంతో కూడా ముగ్గు వేసుకుంటే బాగుంటుందన్నమాట. ప్రతి శుక్రవారం రోజు నేను ఇలా అయితే చేస్తానన్నమాట. గురువారం రోజు సాయంత్రం కడిగి పెట్టుకుంటాను, ఎందుకంటే శుక్రవారం మంగళవారం అలాంటి రోజుల్లో గడపని కడగకూడదు కదా, అందుకని గురువారం సాయంత్రమే కడిగి పెట్టుకుంటాను. ఇంకా శుక్రవారం పూజ చేసుకునే ముందు గడప దగ్గర అయితే పూజ చేసుకుంటాను. నేను ఈ మధ్య అయితే ఇంకా గడప పూజ అయితే లోపల నుంచి అయితే చేసుకుంటున్నాను. అంతకుముందు అయితే తెలియక బయట వైపు నుంచి రాసేదాన్ని అనమాట. కొంతమంది పెద్దవాళ్ళు చెప్తుంటే విన్నాను గడపని లోపల వైపు నుంచి పూజించుకోవాలని. ఇంకా అప్పటి నుంచి అయితే గడపని లోపల వైపే కూర్చొని ఇట్లా పసుపు కుంకుమలతో అయితే బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత పిండి ముగ్గుతో ముగ్గులాగా కూడా వేసుకున్నాను అనమాట. గడప పచ్చగా ఉంటే ఇల్లు కూడా పచ్చగా ఉంటుందని చెప్తూ ఉంటారు కదా, ఎందుకంటే లక్ష్మీదేవి వచ్చేటప్పుడు మన ఇంటి ముందు కూడా కలగా ఉండాలంటారు. అందరూ అంటూ ఉంటారు కదా, ఇంటి ముందు చూసి లక్ష్మీ కళ ఉట్టి పడుతుందని. అలాగ మనం ఇలాగ చేసుకున్నట్టయితే ఇంటి ముందు కూడా చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకున్నట్లయితే ఇంటి ముందు కూడా మనకి బాగా చక్కగా కనిపిస్తుంది. కాకపోతే పసుపు కుంకుమ కింద వేసినప్పుడు తొక్కుతూ ఉంటారు కాబట్టి పసుపు కలరు కుంకుమ కలరు ప్యాకెట్స్ బయట దొరుకుతున్నాయి కదా, అవైతే వేసుకుంటున్నాను నేను. ముగ్గు కూడా సింపుల్గా అయితే వేసాను అనమాట. నా ముగ్గు కూడా ఎలా ఉందో ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తూ ఉంటాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే కొంచెం రీచ్ అయితే ఉంటుంది కదా. ఈ మధ్య అయితే వ్యూస్ మరీ చాలా తగ్గిపోయాయండి, అది నాకు కూడా అర్థం కావట్లేదు. సబ్స్క్రైబర్స్ చూస్తేనేమో 10K ఉన్నాయి, వ్యూస్ వచ్చేసి 100 కూడా రావట్లేదు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరు కూడా చూడట్లేదు, సబ్స్క్రైబర్స్ కూడా మైనస్ అవుతూ ఉన్నారు. ఒకవేళ మన వీడియోస్ కనుక చూడకుండా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా గూగుల్ అనేది అకౌంట్ అయితే తీసేస్తుంది అనమాట. అంతకుముందు అయితే అట్లా ఉండేది కాదు, ఈ మధ్య అయితే అట్లా ఉంటుందంట. అందుకని చాలా మైనస్ కూడా అవుతుంది. ఇంక ఇక్కడ పూజ అంతా అయిపోయి కూర్చున్నాను. పిల్లలు లేచేసరికి టిఫిన్ ప్రిపేర్ చేద్దాంలని వాళ్ళైతే ఇంకా లేవలేదన్నమాట. నేను ఇంక ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవాలని కొంచెం ముందే లేచాను అనమాట. పల్లీ చట్నీ చేద్దామని ఇంకా పల్లీలు అయితే వేయించి పెట్టాను. చట్నీ అయితే చేసి తర్వాత తాలింపు అయితే వేసాను. మా బాబుకి ఏంటంటే దోశలోకి ఈ చట్నీ ఉండాలి, తన ఈ చట్నీ చేయలేదంటే దోశలోకి నువ్వు వైట్ కూర చేయలేదు నేను తినను అంటాడనమాట. తను తినేది ఒక్క దోశ అయినా కానీ చట్నీ అయితే ఉండాలన్నమాట. వేరే ఏదన్నా చట్నీ కానీ కారపొడి కానీ వేస్తే అస్సలు తినడు. అందుకని చెప్పి తన కోసమైనా సరే చట్నీ చేయాలి. కాకపోతే రెగ్యులర్గా ఇడ్లీ దోశలు తినే వాళ్ళైతే ఈ చట్నీ రోజు తినకూడదు, హెల్త్కి కూడా అంత మంచిది కాదు. ఒకరోజు ఈ చట్నీ, ఒకరోజు పచ్చిమిర్చి టమాటా చట్నీ, ఒకరోజు అల్లం చట్నీ అట్లా చేసుకున్నట్టయితే బాగుంటుందన్నమాట. రెగ్యులర్గా అదే చట్నీ అన్న బోర్ కొడుతుంది, ఇంకా వాతం కూడా చేస్తుంది కదా. నేనైతే ఐరన్ ప్యాన్ అయితే తీసుకున్నాను కదా, దాని మీద ఒక్కసారి ఉల్లిపాయతో రుద్దినట్లయితే దోశలు అయితే బాగా వస్తాయి. ఒక్క దోశే కాదండి, మనం ఎన్ని దోశలు వేసినా లాస్ట్ వరకు కూడా బాగా నీట్గా వస్తాయి. అందుకని నేను ఇక్కడ 2-3 దోశలు వేసి అయితే చూపిస్తున్నాను. మళ్ళీ ఒక్క దోశే కదా మీకు తర్వాత రాలేదేమో అనుకుంటారు కదా. మనం కొంచెం ఉల్లిపాయ రుద్దినట్టయితే కనుక దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. కాకపోతే ఏంటంటే నాన్ స్టిక్ ప్యాన్ మీదేమో కొంచెం ఆరెంజ్ కలర్ లాగా వస్తుంది, దీని మీద ఏంటంటే మధ్యలో కొంచెం బ్లాక్గా వస్తుంది. ఎందుకంటే ఐరన్ కదా, కొంతమందికి ఐరన్ లోపం అని చెప్తూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఇలాంటి వాటి మీద దోశలు వేసుకొని తిన్నా కానీ వాళ్ళకి ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది. ఎందుకంటే మనకి ఎంతో కొంత ఐరన్ అనేది ఈ ప్యాన్ నుంచి దోశల్లోకి అయితే వస్తుంది కదా. ఇంకా టిఫిన్ అంతా చేసిన తర్వాత ఇంకా నేనైతే ఈరోజు కరివేపాకు రైస్ చేస్తానన్నమాట. ఇంకా మా హస్బెండ్ టేస్ట్ చూడమని చెప్తే చెప్తున్నారు బాగుంది అని. దీనికోసం నేను ఒక కప్పు కరివేపాకునైతే వాటర్లో వేసి ఉంచాను. ఎందుకంటే ఏమన్నా డస్ట్ ఏమన్నా ఉన్నా కానీ మొత్తం పోతుందిలేని శుభ్రంగా కడిగేసి అదైతే మిక్సీ జార్లో వేసుకున్నాను. దానితో పాటు ఒక పచ్చిమిర్చి అయితే వేసాను, ఎందుకంటే కొంచెం ఘాటు వస్తుంది కదా దానికోసం.
కరివేపాకు రైస్ ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మనం ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటున్నాం రైస్ దాన్ని బట్టి అయితే వేసుకోండి. నేను ఇక్కడ ఒక గరిటె అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగనిచ్చుకోవాలి. మనం ఇందులో కావాలనుకుంటే ఉల్లిపాయలు అవి కూడా వేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇందులో 10 జీడిపప్పు పలుకులు, కొంచెం పల్లీలు అయితే వేసుకుంటున్నాను. పల్లీలు కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే ఎవరు తినరు, నేనే తినాలని చెప్పేసి. ఇంక నేను ఇందులో ఉల్లిపాయలు కానీ అవేమి వేయట్లేదు అనమాట. ఇవి వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత 2 ఎండుమిర్చి వేసాను. ఇంకా ఎలాంటి కారం అయితే యూజ్ చేయమన్నమాట, ఇదే కారం సరిపోతుంది. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. తర్వాత ఇంగు వేస్తున్నాను. ఇంగు వేస్తే స్మెల్ బాగుంటుంది కదా. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం కరివేపాకుని పేస్ట్ లాగా చేసుకున్నాము కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకొని ఆయిల్ అయితే మగ్గనిచ్చుకోవాలి. ఎందుకంటే కరివేపాకుని మనం వేయించలేదు కదా, కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి ఆయిల్లో మగ్గినప్పుడు టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. కరివేపాకు పేస్ట్ వేసుకొని కలుపుకునేటప్పుడే మనం ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకున్నాం అనుకోండి, తర్వాత అన్నానికైతే బాగా పడుతుందన్నమాట. ఉప్పు వేసుకున్న తర్వాత కూడా ఒకసారి అయితే బాగా కలుపుకుందాము. కొంతమంది ఏంటంటే ప్రసాదాలు అట్లా చేసుకుంటారు కదా, ఇది కూడా ఒక ప్రసాదం లాగా అయితే పెట్టచ్చు అనమాట. ఇంకా కొంచెం ఆయిల్గా డ్రై అయిపోయిందని నేను కొంచెం అయితే నెయ్యి వేసుకున్నాను. పిల్లలకు కూడా పెడతాం కాబట్టి నెయ్యి వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఆయిల్ అయితే పైకి ఫ్లోట్ అవుతుంది కదా. ఇలా అయినప్పుడు మనం ముందుగానే రైస్ అయితే ఉడికించి పెట్టుకోవాలన్నమాట. నేను ఒక సైడ్లో రైస్ అయితే ఉడికించి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఈ మిశ్రమంలోకి కావాల్సినంత రైస్ అయితే వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. మనము ఇలా మొత్తం కలుపుకోవాలన్నమాట నెమ్మదిగా, ఎందుకంటే రైస్ మొత్తానికి ఈ కరివేపాకు పేస్ట్ అనేది పట్టాలి కదా, అప్పుడే కదా మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. కొంచెం ఘాటు కావాలనుకున్న వాళ్ళు మిరియాల పొడి కానీ పచ్చిమిర్చి కానీ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా పిల్లలకు కూడా పెట్టాలనుకున్నప్పుడు కొంచెం ఘాటు తక్కువ అయితే వేసుకుంటాం కదా. నేను ఇందులోకైతే ఇంకా సపరేట్ కర్రీ అయితే ఏం చేయలేదు, ఉట్టిదే టేస్ట్ బాగుంది. నేనైతే ఇంకా రైతా కూడా కొంచెం చేసుకున్నాను అనమాట. రైతాతో కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా లంచ్ చేసేసి తర్వాత ఇంకా పిల్లలకు కూడా తినేసారనమాట. ఇంకా పడుకున్నాను. ఇంకా అప్పుడైతే గిన్నెలు అయితే ఏం కడగలేదనమాట. ఇంక ఈవినింగ్ లేచిన తర్వాత ఇంకా పిల్లలైతే అప్పటికి పడుకొని ఉన్నారు. నేనైతే గిన్నెలు వాష్ చేసుకుందాంలేని అయితే లేచాను. ఇంకా మార్నింగ్ నుంచి టిఫిన్ ఇవి అన్నీ అయితే అలా ఉండిపోయాయి కదా, ఇంకా గిన్నెలన్నీ అయితే కడిగేసుకుంటున్నాను.
ఈ పనులే కాకుండా ఇంకా మధ్య మధ్యలో చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటూ ఉండాలి. ఇంకా పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఇంటి దగ్గరే ఉంటారు.
ఇంకా వాళ్ళైతే చెప్పే పనే లేదు, ఇంకా అన్నీ అటు ఇటు వేస్తూ ఉంటారు. ఇంకా అవన్నీ సర్దుకోవటం, మళ్ళీ ఊడ్చుకోవటం, తుడుచుకోవటం, ఇంకా అట్లాగా ఇంకా బట్టలు మిషన్ వేసుకోవటం, అవి ఆరేసుకోవటం, మడతలు వేసుకోవటం, ఇట్లాగా చాలా పనులు అయితే ఉంటాయన్నమాట.
సమ్మర్ వచ్చేసరికి కిచెన్లో ఎక్కువసేపు అయితే ఉండలేము కదా, అందుకని చెప్పి ఇంకా నేను మార్నింగ్ అయితే వంట చేసేసాను, కానీ గిన్నెలు అయితే కడగలేదు. అందులోనూ మార్నింగే ఎక్కువ స్వెట్టింగ్ అయితే ఉంటుంది, ఎందువల్ల తెలీదు. ఈవినింగ్ అయితే కొంచెం చల్లగా అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఈవినింగే కడుగుతున్నాను గిన్నెలు. అంతేకాక హైదరాబాద్లో అంటే ఈవినింగ్ 4 తర్వాత రోజు కొంచెం చల్లగా అయితే అవుతుంది అనమాట క్లైమేట్. దానివల్ల అయితే కొంచెం స్టవ్ దగ్గర పని చేసినా ఇంట్లో పని చేసుకున్నా కానీ చెమట అయితే రావట్లేదు అనమాట. ఇంకా అందులోనూ నాకు స్వెట్టింగ్ ఎక్కువ అనమాట. ఇంకా స్వెట్టింగ్ వస్తూ ఉంటే పని అయితే అస్సలు చేయబుద్ధి అవ్వదు. మామూలుగా అయితే ఇంకా అందరూ ఎక్కిరిస్తూ ఉంటారు నన్ను, మా హస్బెండ్ వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు, నీకు అన్ని వైపులా ఫ్యాన్ పెట్టాలి అని. ఎందుకంటే నేను ఫ్యాన్ లేకపోతే అస్సలు ఉండలేను అనమాట. గాలి లేకపోతే, గాలి ఎక్కువగా కావాలన్నమాట. ఎందుకో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి అయితే చెమట అయితే ఎక్కువ వస్తుందన్నమాట. అది కూడా ఒక రకమైన ప్రాబ్లమే. అప్పుడు చిన్నప్పుడు అయితే బాగా ఎక్కువ స్వెట్టింగ్, అరిచేతులు కూడా అసలు చెమట పోసాయి. అప్పుడు చూపిస్తే ఏదో బ్లడ్ రిలేటెడ్ అని చెప్పి ఏదో మెడిసిన్ వాడితే ఇంకా అప్పటి నుంచి అట్లా అయితే ఏం ఉండట్లేదు, ఇంకా మామూలుగా ఉంటుందన్నమాట. కాకపోతే మొత్తానికైతే తగ్గలేదు ఆ స్వెట్టింగ్ అనేది. ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఇంకా పైనుంచి కింద వరకు అయితే ఇంక గిన్నెలు కడిగేసరికి ఒక్కోసారి అయితే స్నానం చేసినట్టే కారిపోతూ ఉంటుంది. అందుకని ఆఫ్టర్నూన్ గిన్నెలు కడగాలంటే స్నానం చేసే ముందు కడిగేసి వెళ్ళిపోతానమాట. ఇంకా చల్లగా ఉంటే నైట్ టైమే చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇండివిజువల్ హౌసెస్ కాబట్టి సరిపోతుంది. అదే అపార్ట్మెంట్స్లో అనుకోండి, మనం ఎప్పుడు పడితే అప్పుడు సౌండ్లు చేస్తే కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే పక్కన కింద అన్ని ఫ్యామిలీస్ ఉంటాయి కదా, చిన్న సౌండ్ అయినా కానీ ఏదో ఒక కంప్లైంట్ ఇస్తారు. ఒక్కొక్కసారి అదే అనిపిస్తుంది మా పిల్లలతోటి వాళ్ళు చేసే గొడవకి. ఇక్కడ ఇల్లు కాబట్టి అంత ఏం అనిపించట్లేదు. అదే అపార్ట్మెంట్లో అయితే మమ్మల్ని ఎప్పుడూ ఖాళీ చేయించే వాళ్ళు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి గట్టి గట్టిగా అరుస్తూ గోల గోల చేస్తూ ఉంటారనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇలా ఇండివిజువల్ హౌసెస్ బెటరు. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే మనం చెప్పినా అర్థం కాదు, గొడవ అయితే ఎక్కువ చేస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే అపార్ట్మెంట్స్లో కొన్ని అయితే బాగుంటాయి, ఎందుకంటే అందరూ కలిసి ఫెస్టివల్స్ చేసుకోవటం, అట్లా ఇంట్లో ఎవరైనా లేనప్పుడు కొంచెం తోడుగా ఎవరో ఒకళ్ళు ఉంటారు అట్లా అనిపిస్తుంది. ఇండివిజువల్ హౌసెస్లో ఏంటంటే ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు కొంచెం తోడు ఎవరైనా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా, అట్లాంటివి అయితే ఉండవన్నమాట. ఇంకా అంటే ఎక్కడైనా కొన్ని అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ అయితే ఉంటాయి కదా. కాకపోతే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇండివిజువల్ హౌసెస్ బెటర్ అని అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా మనకి సిటీలో అంటే అందరికీ అట్లా దొరకవు కాబట్టి ఇంకా అపార్ట్మెంట్స్ కూడా కొనుక్కుంటూ ఉంటాము. ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత కొంతసేపు అయితే ఇంకా అట్లా ఫోన్ చూసుకుంటూ ఉన్నాను. ఇంక ఈరోజు ఈవినింగ్ వచ్చేసి మాకైతే ఇంకా టిఫిన్ లాగా పోహ అయితే చేసుకున్నాము. పిల్లలకైతే రైసే వండేసాను, ఎందుకంటే పిల్లలకి ఇంకా అన్ని రకాల టేస్ట్లు అయితే తెలియదు కదా, వాళ్ళు అన్నం తినటమే చాలా కష్టం. ఇంకా అవి ఇవి అంటే ఏం తింటారులని మ్యాక్సిమం వాళ్ళకి అన్నం పెట్టడానికి ట్రై చేస్తానన్నమాట. ఒక్కొక్కసారి ఏదన్నా కొంచెం టిఫిన్ లాగా పులిహోర లేకపోతే ఉప్మా అట్లాంటివి పెడతాను ఈవినింగ్ అందరికి ఒకేలాంటివని. చిన్నపిల్లలు కదా కొంచెం తెలుసుకోవడానికి టైం పడుతుంది. మేమైతే రోజు ఈవినింగ్ టిఫినే కాబట్టి మాకైతే టిఫిన్ చేసుకుంటాం.